అందరికీ నమస్కారం మనకు తెలుసు గత రెండు రోజులు అయి టూ డేస్ అయిందనుకుంటే యా ఎగ్జాక్ట్లీ అరౌండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ సో ఈ టూ డేస్ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో మోహన్ రెడ్డి దాడి గురించి మనం విన్నాం బౌన్సింగ్ స్టోన్ అన్నారు ఇప్పుడు కాదంటున్నారు పలక గ్రనైట్ పలక అన్నారు కాదంటున్నారు ఎయిర్ గన్ అన్నారు కాదంటున్నారు మరి డబ్బా ఎట్ట తగిలింది జగన్మోహన్ రెడ్డి కన్నుకి ఎలా దెబ్బ తగిలిందనేది ఒక పెద్ద మిస్ట్రీ ఎవరికి అర్థం కావటం లే పోలీసు వాళ్ళే తల గోక్కొని గోక్కొని ఏమి అర్థం కాక ఈరోజు విజయవాడ సిపి టాటా గారు రెండు లక్షల రూపాయల బహుమతి ఇస్తామని ఆయన ఒక ప్రకటన చేశాడు ఈ దాడి గురించి ఈ దాడి గురించి టాటా గారు సిపి గారు ఎవడు ప్రపంచంలో కూడా మీకు దాని గురించి ఏమీ చెప్పలేరని కూడా మనం చేస్తున్నా ఒక ఆనం వెంకటరమణారెడ్డి తప్పి ఈ ఆనం వెంకటరమణారెడ్డికి ఒక్కడికే తెలుసు ఆ దాడి అట్ట జరిగింది ఇది దాడి మనుషులు చేసింది కాదు ఈ దాడి మనుషులు చేసింది కాదు ఈ దాడి ముమ్మాటకి చేసింది ఆత్మలే అని కూడా నేను మీకు అందరికీ మనం చేస్తున్నా నేను కూడా రెండు రోజులుగా దీని గురించి ఆలోచించాను వీడియోలు చూసింది వంద సార్లు ఆ వీడియోలు చూశాను నేను ఎక్కడ కూడా రాయి కానీ ఎలా దెబ్బ తగిలింది అనేది కూడా అర్థం కాదు కానీ దెబ్బ తగిలింది ఇవన్నీ ఆలోచించిన తర్వాత ఇది మనుషులు చేసిన దాడి కాదు ఆత్మలు చేసిన దాడి అని మాత్రం మాకు అర్థమవుతా ఉంది ఆత్మలంటే మీరు చేసిన పాపాలకి మీరు చేసిన మడ్డర్లకి చాలా ఆత్మలు ఉన్నాయి అందరు ఆత్మల గురించి నేను చెప్పుకుంటా పోతే లక్షల్లో చెప్పాల్సి వస్తుంది కాబట్టి అందరు కాకుండా మీకు ఒక నాలుగు ఆత్మల గురించి చెప్తా వైఎస్ రాజశేఖర్ రెడ్డి వైఎస్ రెడ్డి ఘోరంగా హత్య చేసిన వ్యక్తి అమర్నాథ్ గౌడ్ చిన్న పిల్లోడు అమర్నాథ్ గౌడ్ చిన్న పిల్లోడు పదో క్లాస్ చదువుతున్న పిల్లోడిని దారుణంగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారే ఆత్మలన్నీ గమ్ముగా ఉంటాయి అనుకుంటున్నారా ఆత్మలు దేవుడి దగ్గరికి పోవు ఇక్కడే తిరగతా ఉంటాయి మీకోసం మిసభ అనే ఒక మైనారిటీ పాప బంగారు తల్లి పదో క్లాస్ చదువుకునే బంగారు తల్లిని వేధించి వేధించి ఊరేసుకునేటట్టు చేశారే ఈ ఆత్మలన్నీ గమ్ముగా ఉంటాయా ఈ ఆత్మలన్నీ కలిసి దీనితో పాటు ఇంకొక పదివేల ఆత్మలు మీరు గత మీ చరిత్ర వైఎస్ చరిత్రలో మీరు చంపిన వాళ్ళ ఆత్మలందరి అన్ని ఆత్మలు కలిసి దాడి చేశాయని కూడా నేను మనవి చేస్తున్నాను ఎస్ ఇప్పుడు పాయింట్ ఏందంటే ఈ ఆత్మల దాడి ఎలా ఆపాలి హౌ డు వి స్టాప్ ద స్పిరిట్స్ ఫ్రమ్ అటాకింగ్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎట్ట మనం కాపాడుకోవాలి ఈ ఆత్మల దగ్గర నుంచి ఎస్ అది డిజి వల్ల వద్దా ఐజీ ఇంటెలిజెన్స్ వల్ల అవుద్దా ఎవరి వల్ల కాదు ఎందుకంటే ఆత్మలు మనకు కనిపివు కాబట్టి వీ కెనాట్ సీ దెమ్ ఐ కనిపివు వీ కెనాట్ సీ దెమ్ నేను చెప్పేది ఒకటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాలంటే ఈ బస్సు యాత్రలో అతనికి ఏమి జరగకుండా స్మూత్ గా వెళ్ళాలంటే మనం నలుగురు ఆరు మంది ఇద్దరు పూజార్లు ఇద్దరు పాస్టర్లు ఇద్దరు మౌలానాలు నిరంతర బస్సు ముందర పూజలు చేసుకుంటూ నిరంతరంగా దేవుడు వాక్యం చొప్పుతూ పోతే ఏవైనా ఈ ఆత్మల్ని మనం ఆపొచ్చేమో ప్రయత్నిస్తాం ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఏమైనా జరిగినా తెలుగుదేశం పార్టీ మీదే వేస్తారు ఆయనకి చేమగొట్టినా మా తప్పే ఎంటుకులు తెలంగాణ మా తప్పే అన్ని మా తప్పే కాబట్టి మేము ఈరోజు వైసీపీ నాయకుల్ని అదే పోలీస్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ లో ఉండే వాళ్ళకి అందరికీ ఇమీడియట్ గా రేపు పొద్దున్నే పూజలు మొదలు పెట్టండి ఆత్మలు నిర్వహణ ఆత్మల్ని ఆపండి ఆత్మల్ని ఆపండి దాడులు ఆపండి మీరు రెండు లక్షల రూపాయలు అనవసరంగా ప్రకటన ఇచ్చారు మీరు రెండు లక్షలు నాకు ఆత్మల పేర్లు తెలుసు కానీ నేను చూపిలేను కాబట్టి ఆ రెండు లక్షలు కూడా నాకు వద్దు సో వెంటనే పూజలు మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటూ ఆత్మలకి మేమేమి తప్పు చేయలేదు ఆత్మల్లారా మేమేమి తప్పు చేయలేదు తెలుగుదేశం పార్టీ మీకు ఏమి తప్పు చేయలేదు ఈ పదమూడో తేదీ వరకు ఎలక్షన్ అయ్యే వరకు మీరు అతన్ని వదిలేయండి పద్నాలుగో తేదీ తర్వాత మీ ఇష్టం అని ఆ ఆత్మల్లన్నీ వేడుకుంటున్నాం వివేకన్న వివేకన్న రాజన్న గౌడన్న అమర్నాథ్ అన్న మిసాబ్ తల్లి బంగారు ఒక పది రోజులు వదిలి బంగారు పది రోజులు మా జగన్మోహన్ రెడ్డి వదిలి అని మిమ్మల్ని వేడుకుంటున్నాం నమస్కారం